యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో 11వ వార్డు అభ్యర్థి పెలిమిల్లి లావణ్య శ్రీధర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యలతో కలిసి ప్రముఖ సినీ హీరో సుమన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఇంటింటా తిరుగుతూ ప్రజలను కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ఓటు వేయాలని ప్రజలను కోరారు. సినీ హీరో సుమన్ ప్రజలతో మమేకమై ఉండి పెలిమిల్లి శ్రీధర్ కు తన దగ్గరి మిత్రుడు ప్రచారంలో తెలిపారు మరియు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆయన సందడితో ప్రచారం ఉత్సాహంగా సాగింది. ప్రజల నుంచి మంచి స్పందన లభించడంతో ప్రచారం విజయవంతంగా సాగిందని కాంగ్రెస్ నాయకులు తెలిపారు.
జరిగింది. మరి మొన్న నన్ను ఎమ్మెల్యే గెలిపించినట్టుగా మీరు ఈ వార్డు కౌన్సిలర్ గెలిపిస్తే ఈ వార్డు సమస్యలు నా దృష్టికి వస్తాయి. కాబట్టి మరి ఎలక్షన్ ప్రచారం భాగంగా పెద్దలు, సినీ హీరో అంటే ఓన్లీ తెర ముంగట తెరనుకుంటారు తప్ప తెర ముందుకు రారు. కానీ అన్న రియల్ హీరో, అన్న రియల్ హీరో. అన్నను చూడాలంటే ఎప్పుడన్నా ఆ వెంకటేశ్వర స్వామి చూస్తే అన్న కనపడతాడు. చూస్తారు కదా, వెంకటేశ్వర స్వామి అన్నమయ్య సినిమాల అన్నగారే చేసేది. కాబట్టి అంత మంచి మనసున్న మన సుమనన్న మనందరినీ, మా రాజకీయ నాయకులను కూడా ప్రోత్సహించి యాదగిరి లక్ష్మణ స్వామి మెస్నగా ఉండి ఇంకా మా ప్రజలందరికీ అక్కరొచ్చే సినిమాలు తీసి మా రాజకీయ జీవితానికి అన్న తోడుంటాడని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంకో పెద్దలు, రాష్ట్ర గౌడ కులానికి నేనున్న కుల అభివృద్ధి కోసం నేను
శ్రీరామ్.
ఇక్కడ లావణ్య తెలిమెలి లావణ్య శ్రీధర్ కంటెస్ట్ చేస్తున్నారు. మరి లావణ్య వాళ్ళ భర్త శ్రీధర్ నా అభిమాని, శ్రీధర్ గౌడ్ నాకు దగ్గర దగ్గర 20, 20, 29, 30 సంవత్సరాల నుంచి నాకు పరిచయం. అయితే నా సినిమాలు అన్నిటికీ పాపం ఆయన ఇక్కడి నుంచి వచ్చేవాడు. ఆ రోజుల్లో చాలా కష్టం, ఇప్పుడు చాలా ఈజీ. ఉదయం వస్తే మళ్ళీ తిరిగి రాత్రి అర్ధరాత్రి వెళ్ళేవారు. సినిమా హిట్ అవని ఫ్లాప్ అవని యావరేజ్ అని కంటిన్యూస్గా ఖాళీ ఉన్నప్పుడంతా షూటింగ్ జరుగుతుందంటే నేను చెన్నై నుంచి వచ్చానంటే విషయం తెలిసి వచ్చి చేశారు. ఇది కాకుండా మేము ఎప్పుడు ఇక్కడ గుట్టకు వస్తే వెంటనే కూడా ఉండి తీసుకెళ్ళి దర్శనాలు చేయించడం, అలాగే చాలా సోషల్ సర్వీస్ చేయడం, మంచి వ్యక్తి, మంచి కుర్రాడు ఆయన. మరి ఈరోజు ఆయన భార్య ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. నాకు ఫోన్ చేసి, అన్న ఈసారి మళ్ళీ టికెట్ ఇచ్చారు, ఒక అవకాశం ఇచ్చారు మాకు అన్నాడు. చాలా సంతోషపడ్డాను. దేవుడు ఆశీర్వాదంతో మళ్ళీ ఒక మంచి వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే ఐలయ్య గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మళ్ళీ ఎంతో రిస్క్ తీసుకొని మళ్ళీ ఒక మహిళకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. సో ఈరోజు నేను వచ్చింది కేవలం ఆవిడ గెలవాలి. అండ్ ముఖ్యంగా ఈరోజు చెప్తున్నానండి, కాంగ్రెస్ పార్టీ ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఈ 3 సంవత్సరాల్లో మీకు ఏమేమి పనులు ఉన్నాయో గబగబని చేసుకోండి. వేరే వాళ్ళు చెప్తారు మేము అది చేస్తాం ఇది చేస్తాను. ఒకటే అడుగుతున్నాను, మరి 10 సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేదు? అంతకుముందు ప్రభుత్వాలు ఎందుకు చేయలేదు?
మరి ఎలా చేస్తారు మీరు? 3 సంవత్సరాలు మీరు ఎలా చేస్తారు? కాబట్టి మాటలు వినండి, కానీ ఏది వాస్తవం ఏది అవాస్తవం అది కూడా మీరు ఆలోచించండి. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఏంటి అంత అమాయకులేం కాదు, వాళ్ళు చెప్తున్నారు, వినండి, ఇది అవుతుందా లేదా అని. నేను ఒకటే చెప్తున్నాను, అధికారంలో ఉన్న పార్టీయే ఏదైనా చేయగలుగుతారు. సో దానికి మనకేంటంటే మంచి వ్యక్తులు కావాలి. ఎమ్మెల్యే గారు మంచి వ్యక్తి, బాగా హార్డ్ వర్క్ చేస్తారు, ఎప్పుడు తిరుగుతూ ఉంటారు, అందుబాటులో ఉంటారు. ఇప్పుడు అందరూ వెళ్ళి సీఎం గారిని కలవాలంటే జరగదు, కష్టం. సో ఎమ్మెల్యే గారి ద్వారా మనం సీఎంని కలవచ్చు, కలవకపోయినా ఈ ఏరియాకి ఆయనే లీడర్ కాబట్టి ఆయన ఒక ఆశీర్వాదం ఉన్నంత వరకు మనకి ఏ ఇబ్బంది లేదు. కాబట్టి లావణ్య గారిని గెలిపించండి. అన్ని విషయాలు.